కవి కవి వచ్చావా అని వచ్చి కూర్చో.
ఏమైందత్తమ్మా? ఏమైంది? ఏమైందత్తమ్మా?
నిన్న నుంచి నా నోట్లో కవిత ఒకటే ఆడుతా ఉందే, చెప్దామని వరకు నువ్వు లేవు.
కవిత చెవులో నుంచి రక్తాలు గారినట్టు. మరి మీ అమ్మాయికి ఫోన్ చేయకపోయారా?
చేశానే కవిత చెప్దామని చెప్పి సిగ్నల్ లేదని చెప్పి ఫోన్ పెట్టేసింది.
భలే తప్పించుకుంది మీ అమ్మాయి. ఒక ఐడియా అత్తమ్మ.
ఏంటిదే చెప్పు.
కవిత నాకు వినిపిస్తే నేను ఒక్కదానే వింటానత్తమ్మ. అలా కాకుండా మీరు గణపతి చందాకి ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు కదా, ఒక 10 మంది అలాగా. అలా వచ్చినప్పుడు వాళ్ళకి వినిపించారనుకోండి, మీరు ఆ 10 మంది వింటారు, ఆ 10 మంది వెళ్ళేసి ఇంకో 10 మందికి చెప్తారు. అలా మీరు చెప్పిన కవితతోని ఓ మొత్తం ప్రపంచం అంతా పాపులర్ అయిపోతారు అత్తమ్మ. ఐడియా బాగుంది కదా అత్తమ్మ?
అవునే, ఇదేమో బాగుంది.
ఒక్క దెబ్బకి 2 పిట్టలు. ఎలా అంటే, ఒకటి నేను కవిత వినక్కర్లేదు, రెండోది మన సందులో వినాయకుడి చందా అంటిస్తాం కానీ అక్కడ ఎక్కడి నుంచో ఓ 10 మంది అక్కడ ఇక్కడ ఇక్కడ ఎక్కడో పెట్టామని చెప్పి వచ్చి చందాలు అడుగుతుంటారు కదా, ఇంకా దెబ్బకు వచ్చి అడగరు. అమ్మ ఈ పిల్ల తప్పించుకుంటుందా చెప్తా నాకు. హలో లచ్చి, అత్తయ్య గారు నిన్నటి నుంచి కాల్ చేస్తుంటే సిగ్నల్ లేవని కాల్ కట్ చేస్తున్నావంట. మీ అమ్మగారు కొత్తగా ఏదో సంపాదించిందంట, అది పంచి పెడదామని నీకు పిలుస్తుంటేనేమో నువ్వేమో కాల్ కట్ చేస్తున్నావంట.
అవునా వదినా, ఒక్క నిమిషంలో నీ ముందుంటాను.
వచ్చే ఏంటోదినా, ఏం సంపాదించింది మా అమ్మ? మీ అమ్మగారు కొత్తగా కవితా జ్ఞానం సంపాదించారంట. చెప్పండి అత్తయ్య.
అనగనగా ఒక పిల్లి, దానికి ఉంది ఒక చెల్లి. అది రోజు తిరుగుతుంది గల్లీ గల్లీ, చేస్తుంది పెద్ద లొల్లి.
అమ్మా గణేష్ అందా అమ్మా.
అత్తమ్మ అత్తమ్మ, గణేష్ చందాకి వచ్చారు అత్తమ్మ, మీరు కవిత చెప్తా అన్నారు కదా, చెప్తురు పదండి.
ఏంటే? నడు, తర్వాత వచ్చి నీళ్ళు పోసుకుందాం.
సరే పదండి.
మీకు ఇస్తాను గణేష్ చంద, మనిషికి ఒక 100, కానీ చెప్తాను ఒక కవిత, మీకు ఈయనే దమ్ముందా?
తల్లి మీకు ఒక దండం, మీరు కవిత చెప్తామంటే మేము ఉండం. మీకు చెప్పాలంటే కవిత, మీ వెనకే ఉన్నారు కదా కోడల కవిత.
కవి చూసావా అని వాళ్ళకు కూడా నా కవిత వల్ల కవితలు వచ్చేస్తున్నాయే.
ఓహో, మీకు అలా అర్థమైందా?
ఎక్కడ దొరికారురా బాబోయ్.
దెబ్బకు మన ఇంటి వైపు చందా అని మళ్ళీ ఎవరు రారు. అసలు విషయం ఈవిడ పిచ్చి వల్ల వాళ్ళకి పిచ్చెక్కినట్టుంది.
రాణి,
ఏటమ్మగారు?
గిన్నెలు తోమితే మెరువాల మిలమిల, బట్టలు ఉతికితే అవ్వాలి తలతల. వా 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 వా, ఎంత బాగా చెప్తున్నావు సుగుణ కవిత.
నాకు చెవుడన్నా రాలేదు.
నీళ్ళు అలా పారబోయకు జల జల, చెయ్యాలి పని ఇలా ఇలా. సూపరో సూపరు, కవితలు అలా తనుకొని వస్తున్నాయి లోపటి నుంచి.
సరే అమ్మగారు, చేస్తాను చేస్తాను. ఎలా అక్కోయ్, మీ అత్త కవితలు గీతలు చెప్పి నా బుర్ర తింటే నేను పని చేయలేను, నేను మానేస్తున్నాను. పని నువ్వే చేసుకో, ఉంటా.
వామ్మో, ఇప్పుడు ఈ అమ్మాయి మానేస్తే మా అత్తయ్య చాదస్తానికి ఇంటి పనంతా చాకరీ అంతా నాతోనే చేపిస్తుంది. రాని రాని రాని, ఒకసారి ఇలా రా.
చెప్పక్క.
రాని, మా అత్తయ్యకి నచ్చ చెప్పి కవితలు చెప్పియడం మానిపించేస్తానులే కానీ అప్పటి వరకు ఈ చెవులో ఎయిర్పాడ్స్ పెట్టుకొని ఏదో రకంగా మేనేజ్ చేస్తూ పనిచేయవే బాబు. నా చెల్లివి కాదు, మానేకే నీకు పుణ్యం ఉంటుంది కానీ.
సర్లే, ఇలాగైతే ఏదో ఒకటి మేనేజ్ చేసుకుంటాను.
ఈ మా దిక్కుమాల కవితలేమో కానీ అంతా నా ప్రాణానికి వచ్చింది.
అయ్యో
అయ్యో ఓచుకోండి అత్తమ్మ, ఓచుకోండి.
ఏమైంది అమ్మకి?
ఏమైందంటే అత్తమ్మ బయట పెడుతుంటే ఓ మొక్క, అప్పుడే వచ్చింది ఒక కుక్క, దాని మీదకి ఇసిరింది ఓ రాయి ముక్క, దాంతో ఎక్కింది దానికి తిక్క, పట్టింది అత్తమ్మ కాలు పిక్క.
ఏమైంది? నీకు కూడా పిచ్చెక్కిందా? కవితలు చెప్తున్నావు?
ఏంటోనండి, అత్తమ్మతో 2 రోజులు సావాసం చేసే వరకు ఆవిడ కవితలు పిచ్చి నాకు అంటుకుంది. ఏదో కరోనా జబ్బు ఒకరికొకరికి అంటుకున్నట్టు.
అమ్మా, ఏమే 2 రోజుల నుంచి గణేష్ చంద వాళ్ళు రావడం లేదు, కొరియర్ వాళ్ళు రావడం లేదు, ఏమైందే?
మీ కవితలు దాటికి తట్టుకోలేక మన ఇంటి వైపుకి అసలు ఎవ్వరు రానే రావట్లేదు. ఆఖరికి క్యాబ్ వాడు కూడా రావట్లేదంట. గల్లీ వాళ్ళు అందరు గోలెట్టేస్తున్నారు.
అలా అయితే నా కవితలు ఎవరికి వినిపించనే? ఒరే చిన్నోడా,
ఏంటి నానమ్మా?
పేపర్లో ఒక యాడ్ ఇవ్వరా.
దేనికి?
ఒరే నేను చెప్పే కవితలు వినడానికి ఒక మనిషి కావాలరా, పేపర్లో కానీ ఫోన్లో కానీ యాడిరా.
ఏంటి?
ఇచ్చుకోండి అమ్మా, ఇచ్చుకోండి. రోజు మీ కవితలు వినలేక చెవులో నుంచి రక్తాలు కారిపోతున్నాయి. వచ్చే వాళ్ళు ఎవరు బాగా ఎంజాయ్ చేస్తారు.
మరి ఏం చేయమంటావే, నువ్వు ఈనవు వాడి ఉన్నాడు, డబ్బులు ఇస్తే చచ్చినట్టు వాడే వింటాడు.
నమస్తే మేడం.
నమస్తే అండి.
అదే పేపర్లో యాడ్ ఇచ్చారు కదండి, కవితలు వినే ఉద్యోగం అని, దానికోసం వచ్చాను మేడం.
చాలా సింపుల్ జాబ్ అండి, జస్ట్ హాఫ్ అన్ అవర్ work అంతే. మా అత్తయ్య గారు రోజు కవితలు చెప్తారు, అవి విని రాయాలంతే. శాలరీ వచ్చేసి నెలకి 20,000 రూపీస్.
రోజు ఏదో ఒక హాఫ్ అన్ అవర్ ఉద్యోగం చేయడానికి నెలకి 20,000 జీతం ఇస్తారా?
అగ్రిమెంట్ మీద సైన్ చేయాలి. ఆ బుక్లోనే ఉంది అగ్రిమెంట్. మీకు నచ్చితే సైన్ చేసి ఈ రోజు జాయిన్ అయిపోవచ్చు.
అగ్రిమెంట్ దేముంది మేడం, ఇక్కడ ఉందా? ఇప్పుడే సైన్ చేస్తాను మేడం. రోజు రోడ్డు మీద బొచ్చెడు సోది తింటా ఉంటాను గంటల గంటలు, అరగంట సేపు కవితలు వినలేనా?
రండి అత్తయ్య, వచ్చి కూర్చోండి.
అత్తయ్య గారా మేడం?
అత్తమ్మ మీరు చెప్తూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను.
సరేనే.
చెప్పండి madam. Madam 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 madam, ఇవాళ ఫస్ట్ రోజు కదా మేడం, ఇవాళ కింద చాలు మేడం, రేపు చూసుకుందాం మేడం మిగతాది. ప్లీజ్ మేడం, పిల్లలు కలవండి madam. Madam madam, thanks madam, thanks madam, thanks madam.